కేవలం 11 సీట్లకు పరిమితమైపోయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళ అభిమానులుగా, వైసీపీ కార్యకర్తలుగా, జనానికా ఉన్నటువంటి ఇమేజ్ ఇంకా చాలా ఫ్రెష్గానే ఉంది అని అంటే, ఒకటి తనను అభిమానించే వాళ్ళ గొప్పతనంతో పాటు తనను ద్వేషించే వాళ్ళ పాత్రను కూడా కొట్టిపడేయలేమేమో. కారణం ఏంటి? నిన్న ఆయన హైదరాబాద్ పర్యటనకు వస్తే వచ్చేకి 3 రోజుల ముందు నుండి కూడా అర్ధనాదాలు, ఏడుపులు, పెడబొబ్బులు. అండ్ ఆయన పర్యటన ముగిసి మళ్ళీ ఒక రోజు అయిపోతున్నా ఇప్పటికీ కూడా అవి కొనసాగుతూ ఉన్నాయంటే, చివరికి బీహార్లో ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ బాధ్యతలు తీసుకుంటూ ఉంటే అక్కడికి ఇక్కడ నుంచి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుమారుడు నారా లోకేష్ గారు మంత్రి గారు వెళ్ళినా కూడా దాన్ని కూడా ఎక్కడో ఒక మూల స్క్రోలింగ్లో ఇచ్చేసి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషాన్ని చిమ్మడం కోసమే రోజంతా ఛానళ్ళు నడుపుతూ ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి తన మీద వీళ్ళకు ఉన్నటువంటి ప్రేమ, తన అంటే వీళ్ళ భాషలో ద్వేషమే, బట్ జగన్ను తలుచుకోకుండా జగన్కు వచ్చే ఇమేజ్ను చూసి భయపడకుండా ఉండలేకపోయారు వీళ్ళు. వీళ్ళ మాటలు, వీళ్ళ కథలు చూసి చాలామంది అనుకున్నారు వీళ్ళకి పిచ్చి పట్టినట్లుంది నిజంగానే. బహుశా జగన్ గారు కంటిన్యూస్గా వారం రోజులు ఇట్లా రోజు పర్యటన పెట్టుకుంటే ఆ పిచ్చి ముదిరిపోయి వీళ్ళు ఇంకేం మాట్లాడతారో, వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో అని చాలామంది సామాజిక మాధ్యమాల్లో కూడా మాట్లాడుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. నిజమే, ఒక ఆయన అంటాడు, ఏదో పంతులు ముహూర్తం పెడితే పెళ్లి కొడుకు వచ్చిపోయినట్లు పోయాడు అని. కోర్టుకు వచ్చారు, న్యాయమూర్తి దగ్గర అయిపోయింది, వెళ్ళమన్నారు, వెళ్ళిపోయారు. న్యాయమూర్తి కోర్టులో నుంచి సరే అయిపోయింది వెళ్ళండి జగన్ గారు అన్న తర్వాత కూడా లేదు నేను ఇక్కడే ఉంటా, కోర్టు హాల్లోనే ఉంటా, ఇక్కడే కుర్చీ వేసుకొని కూర్చుంటా, సాయంత్రం ఒకేసారి డిన్నర్ చేసిపోతా అని చెప్పి మొండికేస్తాడు ఆయన. వచ్చారు పోయారు అంటే మరి ఏం చేయాలి? అంటే నేను అన్నది వాళ్ళ ఫ్రస్ట్రేషన్ చూడండి, వాళ్ళ ద్వేషం చూడండి. ఇంకొక ఆయన అంటారు, జగన్ కేసులు ఇక్కడ కాదు ఎక్కడో ఈశాన్య రాష్ట్రాల్లోకి మార్చేయాలి అంటారు. అంటే వీళ్ళ ద్వేషం చూడండి. ఇంకొక ఆయన అంటారు, ఏంది హిడ్మా మాదిరి ఎన్కౌంటర్ చేయమంటారా అంటారు. హిడ్మా మాదిరి ఎన్కౌంటర్ చేయాలి జగన్ అంటారు. ఇంకొక ఆయన అంటారు, అసలు ఆ కేసుల్లో జైలుకు పోయిన వాళ్ళకి ఫాలోయింగ్ ఏంది, ఇంతమంది జనం ఏంది అంటారు. రకరకాలుగా జనం రాకపోతే జనం రాలేదు అంటారు, జనం వస్తే ఈ ర్యాలీలు ఏంది, ఇంతమంది రావడం ఏంది. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షుడు, ఫుల్ మాస్ ఇమేజ్ ఉన్న వ్యక్తి, జనం వచ్చారు, వస్తారు. జనం రాకపోతే ఎవరు లేరని ఏడుపు, జనం వస్తే జనం వచ్చారని ఏడుపు, జనం ఎక్కువ వస్తే ఆంధ్రప్రదేశ్లో అయితే అసలు జనం రాలేదు గ్రీన్ మ్యాట్ అంటారు. హైదరాబాద్లో కాబట్టి ఆ జనాన్ని దాచిపెట్టుకోలేక ఏం చేయాలో. ఇంకొక ఆయన అంటారు, రేవంత్ రెడ్డి దృష్టి పెట్టాలి వీళ్ళ మీద అంటారు. రకరకాలుగా చూడండి.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ పర్యటన రావడం పోవడం, వాళ్ళ అభిమానుల కోలాహలం లేకుంటే వాళ్ళ అభిమానుల ఆనందం, ఇవన్నీ పక్కన పెడితే తనను ద్వేషించి వ్యతిరేకించే వాళ్ళకు మాత్రం మానసికంగా కుంగి కుంగి కుసించుకుపోవడానికైతే జగన్మోహన్ రెడ్డి గారి హైదరాబాద్ పర్యటన పాపం వాళ్ళ మానసిక కుంగుబాటుకు కారణమైంది. ఇదైతే చాలా స్పష్టంగానే అర్థమవుతుంది.